పురాణ పురుషుడు 7వ అధ్యాయము. వైశాఖ బహుళ తదియనాటి మధ్యాహ్నపు మండుటెండలు మహాకాశమందు దగ్ధము చేయుటకేమియూ దొరకక ఆకాశపు పొరలనే ఎర్రగా కాల్చుచున్నవి. దాని భస్మము వలె కొండల నుండి రేగిన ఎర్రని దుమ్ము నిప్పురవ్వలను వర్షించు మేఘములుగా కలబోసుకొనుచున్నవి. చిట్లి మండుచున్న ఇనుపరజను వంటి ఆ ధూళిలో దొంగాటలాడుచు ధూళి అంటకుండా పైకి పైకి ఎగిరి దిగుచున్న రాబందుల గుంపు మింట పొట్లము కట్టినట్లు గుండ్రముగా తిరుగుచున్నది. ఆ రాబందుల కన్నులకు దిగువ 5 కొండలు గిరగిర తిరుగుచున్నట్లు కనిపించుచున్నవి. ఎర్రని బండలతో నిండిన కొండలు దూరము నుండి రాబందుల కన్నులకు రక్తముతో కలిసి పిడిచిన అన్నపు ముద్దల వలె నున్నవి. కొండరాళ్లు బ్రద్దలైన జాళ్ల లోతులలో పొడలు పొడలుగా ఏర్పడిన రాతి పొరలు నరికి నలుదెసలా విసిరిన పచ్చి మాంసపు ముద్దల వలె నున్నవి. 5 కొండల శిఖరములపై 5 మహాభవనములు, వానిపై 4 బంగారు నీరు తీసిన గోపురములు. చతుష్పాద్విభూతితో కొండలపైకి 4 కాళ్లు చాచి విలవిల తన్నుకొనుచున్న జంతువుల వలె ఆ భవనములు రాబందుల కన్నులకు కనిపించుచున్నవి. ఒక్కొక్క భవనము చుట్టూను 1000 ధనుస్సుల వైశాల్యము గల ప్రాంగణము. ప్రాంగణముల జలయంత్రములు పన్నీటి జల్లు వలె అహోరాత్రములు జలములను చిందించుచుండగా తడిసిన ఎర్రమట్టి మీగడ వలె చదును చేయబడి ఉన్నది. అందు గులకరాళ్లు లేకుండా ఏరి పారవైచుటకు తిరుగుచున్న వనపాలకులు పూల మొక్కల జాళ్ల వెంట సంభాషణలు చేసుకొనుచు మెల్లమెల్లగా నడుచుచున్నారు. ఎండలకు మండిపోవు ఆ పర్వతముల మీదకు భూగర్భము నుండి సదా నీర అనబడు నదిలోని జలములు జలనాళముల మార్గమున వచ్చుచున్నవి. ద్వారమునకిద్దరు చొప్పున సాయుధ భటులు కావలి కాచుచుందురు. భవనముల లోపల ఇంద్రలోకపు సంపదలు ఉట్టిపడును. శాలలలో మంచి గంధముతో పచ్చకర్పూరపు వాసనలు కలిసిన వాయువులు నిశ్వాసము చేయుచుండును. పొడల పాముల చర్మములు కలిపి కుట్టి అల్లిక పని చేసిన పొడవైన చాపయొకటి నడిచివచ్చుటకు దారిలో పరుపుబడి ఉన్నది. శాలలు రత్నకంబళములతో కప్పబడి అచ్చటచ్చట సందులలో మెత్తని పులి చర్మము, జింక చర్మము చదును చేయబడి ఉన్నవి. ఎచటను కాలికి మట్టి అంటదు. పర్యంకములు కోరిన సుఖమును బట్టి ఆకారములను మార్పు చేయవచ్చును. వలసినప్పుడు గోడలకు వ్రేలాడుచున్న చిత్ర కళాఖండములైన చిత్రపటములను పట్టి లాగినచో మడతల పందిరి మంచము ఈవలకు వచ్చును.
రత్నములు తాపిన గోడల గూళ్లలో అమర్చిన దీపములు రంగురంగుల కాంతులను కలబోయుచుండును. ఆ భవనములలో మహాశౌర్య సంపన్నులైన రాజవంశముల యువకులు భోగభాగ్యములతో స్వేచ్ఛావిహారము చేయుచుందురు. వారందరూ జరాసంధునిచే అందు కారాబద్ధము చేయబడిన వారు. జరాసంధుని రాజ్యాంగ తంత్రమును అంగీకరింపని వారిలో బలమైన రాజనీతితో ఎదురు తిరిగిన వారిని అతడాకర్షించి కారాబద్ధులను చేయును. దినమునకు ఒక్కడు చొప్పున యజ్ఞశాలలో కాలభైరవుని విగ్రహము ముందు నరమేధము చేయబడుదురు. బలి చేయబడిన వీరులు అతని అధర్వణ మంత్రముల శక్తిచే సూక్ష్మదేహములతో అచటనే చరించుచుందురు. ఆ ప్రేతములు రాత్రులందు ఆ కొండల నడుమనున్న గిరివ్రజపురమున సంచారము చేయుచు శత్రువెవడైనా ప్రవేశించినచో వాని ప్రాణములు పీల్చి శవమును బాటపై విసిరి పారవైచుదురు. గిరివ్రజపురము చుట్టూను కొండలు ఐదింటిలో మూడు పెద్ద కొండలు. వాని పేర్లు గోమంతము, వృషభము, రైవతకాద్రి. వాని లోయలలో ఎత్తుగా మూడు మహాభేరులు స్థాపింపబడియున్నవి. పూర్వము ఋషభుడను రాక్షసుడు పశ్చిమ సముద్రము దాటి యవనసీమల నుండి భరతభూమియందు ప్రవేశించెను. అతడు మహాతాంత్రికుడు, నరమాంసభక్షకుడు. సర్వ జంతుజాలమును వశపరుచుకొని నరులపై ప్రయోగించి చంపగలడు. ఒకనాటి రాత్రి ఆ పర్వతముల నుండి నరులతో పోరాడి చంపుట నేర్చిన మహావృషభములను అభిమంత్రించి రాజ్యమున వదలెను. చండకౌశికుని శిష్యుడైన బృహద్రథుడు గురుకటాక్షముతో నిరాయుధుడై ఆ వృషభములను చీల్చి చెండాడి వృషభుని వధించెను. ఆ వృషభముల డొక్కలు చించి డోళ్లు కట్టెదనని ప్రతిజ్ఞ చేసెను. ప్రతిజ్ఞ ప్రకారము వాని చర్మములు తీసి కలిపి కుట్టించి ఈ మూడు మహాభేరులను చేయించెను. అందొక భేరిని మ్రోగించినచో లోయల ప్రతిధ్వనుల ప్రభావమున మిగిలిన రెండును మ్రోగును. ఇట్లు ప్రతిధ్వనించుచు ఒకమారు పుట్టించిన భాంకారము నెల దినములు మ్రోగి మంద్రముగా సమసిపోవును. నగర రక్షణాధికారుల అంగీకారము లేక నగరమునందు ఎవ్వడు ఎక్కడ ప్రవేశించినను లేక వెలువడినను ఆ భేరులు మ్రోగును. భేరులు మ్రోగకుండా నగరమున ప్రవేశించుటకు పుష్పములమ్ము వాటిక నుండి ఒక దారి వేరుగా నున్నది. అది ఎవ్వరికిని తెలియదు. కొండల నడుమనున్న నగరము అష్టదళాకృతిగా నిర్మింపబడినది. బాటలు నున్ననై దర్పణముల వలె నుండును. బాటలకు ఇరుదెసలా ఛాయావృక్షములు, నడుమ పూల మొక్కల వరుసలు.
బాటలు కలిసిన చోట రంగురంగుల చేపలు ఈదుచున్న సరస్సులు. అష్టదళములకు నడుమ కర్ణికగా రాజభవనమున్నది. అది పాలవంటి రాతితో నిర్మాణమై వెన్నముద్దపై గుర్తుల వలె సున్నితములైన శిల్పములు కలిగియున్నది. భవనమును సమీపించు కాలిబాటలలో పచ్చికపై జలయంత్రములు సుగంధ జలములను చల్లుచుండును. కాలిబాటలకు అటు ఇటు జలప్రవాహములు జలజల శబ్దము చేయుచుండగా దిగువ మట్టమున ఏర్పరిచిన లోహతంత్రికలు సప్తస్వరముల సంగీతములు పాడుచుండును. భవనము సింహద్వారమునకెదురుగా నున్న పెద్ద శాల నడుమ తెల్ల కలువ మొగ్గవలె మేడపైకి సోపాన పంక్తియున్నది. పై అంతస్తున నిలబడి గవాక్షము నుండి చూచుచున్న జరాసంధుడు మామిడి పండ్ల వంటి భుజముల కండరములపై జారుచున్న ఎర్రని జిలుగు వస్త్రము సవరించుకొనుచు హఠాత్తుగా వెనుదిరిగి ఇట్లనెను: కుమారా, నీ ఒక్కడవైనా నా అంతటి వాడవని అనిపించుకొనవలెను. నాకు బుద్ధి తెలిసినది మొదలు నేనింతవరకు సరియైన వీరుని ఒక్కనినైన వెదకి నావాడుగా చేసుకొనుటకు ప్రయత్నించి విఫలుడనైతిని. కంసుడు నా ప్రతాపమునకు మా తండ్రి కీర్తికి తగినవాడనుకొని అల్లారు ముద్దుగా పెంచిన నీ చెల్లెండ్రను ఇద్దరినీ ఇచ్చి వివాహము చేసి తిని. కాని ఏమి లాభము? పితృభక్తి పరాయణుడనైన నాకు తండ్రిని చెరబట్టిన మూర్ఖుడు అల్లుడనిపించుకొనవలసి వచ్చినది. బంధువర్గమును తన కొలువులో ఆశ్రితులను చేసి రక్షింపవలెను గాని తనవారిని చెరబట్టుట క్షుద్రత. అశరీరవాణికి భయపడితినని ఒక్క మాట చెప్పినచో నా తంత్రశక్తితో 100 ఆకాశవాణులను వినిపించి ఆ కంసుని పిరికితనము తీర్చియుండెడివాడను. పసికందులను చంపునంతటి పిరికితనము మన వంశమునకు తీరని అవమానము. ఎవడైనా తన్ను చంపునేమో అను భయము లవలేశమైన లేకుండా పెరిగి పెద్దవాడైనది నేనొక్కడనే అయినచో శోచనీయము. తండ్రి సోమకుమార, నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకొంటిని. నీ అంతగా పితృవాత్సల్యము అనుభవించిన వారు ఈ యుగమున ఉండరేమో. నీ ప్రతాపముపై నాకు ఆశయున్నది. నేడు నీవు కూడా దేవకి అష్టమ గర్భము గూర్చి బేలపలుకులు పలికితివి. కంసుడేమగునో అని విషాదపడితివి. అంతర్యామి అయిన కాలపురుషుడు కాలభైరవ స్వరూపుడు. అతని తల్లి జరాదేవి వయస్సు రూపమున నరులను భయపెట్టుచుండును. భయపడిన వారందరూ జరాక్రాంతులై ముడతలు పడి దంతములు ఊడి శవగంధముతో కృశించి చనిపోవుదురు. శైలపుత్రి అయిన జరాదేవి అనుగ్రహమున నేను జరాపుత్రుడనై ముసలితనము లేని జీవితమును వరప్రసాదముగా పడసితిని. నీవును నా వలె జరాదేవిని ఉపాసింపుము.
సోముడు: తండ్రి, ఈ భరతభూమి పరిస్థితి అల్లకల్లోలముగా నుండుట చూచి అశరీరవాణి పలుకులకు కంసుడేమగునో అని భయపడి తిని. దేవకి అష్టమ గర్భమున పురాణ పురుషుడు అవతరించునని ఆకాశవాణి పలికినది. చాలా కాలము క్రిందట పరాశర మహర్షి పొడుపు కథగా సూచించెనట. మాకు మీరే ప్రమాణము కనుక మా సందేహము తీర్పుడని అర్థించుచున్నాము. జరాసంధుడు: సోమకుమారా, వినుము. ఈ ఋషులందరూ గోవుల వంటి సాధు జంతువులు. మన చండకౌశికుల వంటి ఋషి ఒక్కడైనను మచ్చునకు కనిపింపలేదు. ఉన్నచో మా పితృపాదుల వంటి వారిని, నా వంటి వారిని సుశిక్షితులను చేసి భరతభూమికి సమర్పణ చేసి ఉండరా? ఈ ఋషులు ఏమి చేసిరి? మీరు వేదములు చదవనిచో లోకమునకు వచ్చిన నష్టమేమి? వేదములు మూలపడుననియా? ఇట్టి బక్క ఋషుల భుజస్కంధములపైననా వేదధర్మము ఆధారపడినది? వారిచే శిక్షితులైన రాజకుమారులందరూ కొబ్బరికాయలోని పీచు వంటివారు. వీరు రాజులా? వీరు భరతధర్మమును ఉద్ధరింతురా? వీరు చాలక మరి ఒకడు అష్టమ గర్భమున దిగివచ్చునా? వంశము నిలుపుమని ఒక ఆడుది ప్రార్థింపగా ఒక నోరులేని ఋషి వచ్చి తన తపస్సంతయు ధారపోసి గ్రుడ్డివానిని పాండురోగిని కని ఇచ్చెనట. ఆ పుట్టిన వారి ఆకారముల వలననే ఈ ఋషుల శక్తిని తెలుసుకొనవచ్చును. మా తల్లి వంటి వీరమాతను ప్రసవించిన కాశీరాజు మా పినతల్లులను ఆ త్రాష్టులైన చిత్రాంగద విచిత్ర వీరులకిచ్చి పెండ్లి చేసెను. బంధువులని ఎవరిని గూర్చి మన రాజవంశము ఘోషింపగలదు? మన అల్లుడగు కంసుని బావగారు గొడ్లను త్రోలుకొనుచు వైశ్యుల మందలను మేపుచున్నాడు. వీరి నొక్కొక్కరిని పట్టి కాలభైరవునకు బలి ఇచ్చుటయే కర్తవ్యము. భరతభూమికి చక్రవర్తినై ఆసేతు సీతాచలము వేదధర్మమును ఉద్ధరించి అధర్వణ శాఖలతో గురుకులములలోని యువకులను చండకౌశికుని వంటి ఋషులుగా ఉద్ధరింపజేసి సామ్రాజ్యము మొత్తము నీ భుజస్కంధములపై నుంచెదను. సోముడు: పితృపాదులకు ఒక మనవి. దేవపుత్రుడైన భీష్ముడు సర్వజ్ఞుడు, సర్వశక్తి సంపన్నుడు కదా. అతడే గ్రుడ్డిరాజును భరత సమ్రాట్టుగా ఎట్లు అంగీకరించెను? జరాసంధుడు: నాయనా, భీష్ముని జీవితము పండు పండి పురుగు పడినట్లయినది. నాకతనిపై కొంత గౌరవముండెడిది. ఇక వాని ప్రసంగము చేయకుము.
సోముడు: యదువంశము వారందరూ ఆకాశవాణి పలుకులపై ఆశలు పెట్టుకొని ఎదురు చూచుచున్నారు. వసుదేవుడును ఉగ్రసేనుడును కారాబద్ధులై ప్రతీక్షించుచున్నారు. బావగారు కంసుడు కూడా ఈ విషయమును నమ్మినవాడు. జరాసంధుడు: నమ్మనిచో ప్రాణభీతి ఏల కలుగును? సోముడు: పరాశరులు కూడా ముందుగా సూచించిరట. జరాసంధుడు: రాజద్రోహులు విదేశీయులు అగు బెస్తవారి సంపర్కము కలిగిన ఈ ఋషులను గూర్చి చెప్పకుము. వానికి ధర్మ మార్గమున పుట్టిన పుత్రుడు వ్యాసుడు. అదే ధర్మముతో వ్యాసుడు దేవర న్యాయమున మా పినతల్లులకు సంతతి కలిగింతునని శీలము చెడగొట్టెను. కనుకనే గ్రుడ్డివాడును పాండురోగియు పుట్టిరి. ఇక యాదవులందువా వారి దేహనాడుల యందు ప్రవహించుచున్నది స్వచ్ఛమైన రాజరక్తము కాదు. యదువు వంశము వారు యాదవులు. యదువు బ్రాహ్మణ స్త్రీ అయిన దేవయానికి పుట్టినవాడు. ఆ వంశమే దొరికినది కాబోలు వీరి పురాణ పురుషుడు దిగివచ్చుటకు. సోముడు: ఏది ఎట్లున్ననూ కంసుడు మన ఇంటి అల్లుడు కదా. అతనికి కష్టనష్టములు రాకుండా మనమాదుకొనవలెను. తమ సెలవైనచో నేను మధురాపురికి పోయి ఈ 3-4 మాసములను కంసునికి అండగా నిలచెదను. జరాసంధుడు: కంసుడు అభిమానముతో మనకు కబురంపలేదు. అతడు కోరినచో నిన్నే పంపెదను. ఇప్పుడు ముంచుకొని పోయినది లేదు. పిలువని పేరంటమేలా? నీవిప్పుడు ప్రత్యంగిర మహాకృత్యను ఉపాసించుచున్నావు కదా. దీక్ష పూర్తి కానిమ్ము. సంకల్పశక్తితో ఆకాశము నుండి ఘోరాకారమైన కృత్యను పుట్టించు సిద్ధి నీకీ 3 మాసములలో కలుగవలెను. నేను గదాధరి తంత్రమును సాధించుచున్నాను. సిద్ధి లభించినచో మహాగదాయుధములు అంతరిక్షమున చరించి కోరిన రాజ్యములపై నగరములపై పడి సంహారము చేయగలవు. ఇట్టి కృత్యలు మరి 4 దుర్లభములైనవి అధర్వణ మంత్రముల యందు నిద్రించుచున్నవి. చండకౌశికుని అనుగ్రహమున వానిని సాధించిన మనము అఖండ భారత సామ్రాజ్యము స్థాపించి భరత ధర్మమును ఉద్ధరింపవలెను. అడ్డు వచ్చిన వారిని భౌతిక దేహముల నుండి తొలగించుటయే మన పద్ధతి. ఓం.